ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆహాహా ఏమి పద్యంలో మహాయోగీశ్వరుడు, లోకరీతులను బాగా ఎరిగిన వారైన శ్రీ వేమన గారి అమోఘమైన, అత్యద్భుతమైన, ఎంతో హృద్యమైన రెండు పద్యాలను చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. కులము గలవారు గోత్రంబు గలవారు, కులము గలవారు గోత్రంబు గలవారు, విద్య చేత విర్రవీగువారు, పసిడి కల్గువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. పసిడి కల్గువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. లోకంలో మాదే అతి గొప్ప కులమని, మాదే శ్రేష్టమైన గోత్రమని, మాకున్న విద్యే సాటి లేనిదని, మాకున్న ప్రతిభే తిరుగులేనిదని అహంకారంతో విర్రవీగేవారు, గర్వించేవారు ధనవంతులకు ఊడిగం చేసే బానిసలని, వారికున్న ప్రతిభలను గొప్పలను శ్రీమంతులకు తాకట్టు పెడతారని, వారిచ్చే ఎంగిలి మెతుకులకు ఆశపడతారని, తమకున్న స్వేచ్ఛను, జ్ఞానాన్ని, విద్యను దుర్వినియోగం చేస్తారని, స్వతంత్రంగా ఆలోచించి తమ కాళ్ళ మీద నిలబడలేరని వేమన గారు తెలియజేస్తున్నారు. మనకు తెలుసు కదా, శ్రీ పోతన గారు ఇమ్మను జేస్వరాధముల కమ్మనని తెగేసి చెప్పారు కదా తన భాగవత గ్రంథాన్ని. అలాగే త్యాగరాజు వారు కూడా నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సుఖమా అని తమ కీర్తనలన్నీ కూడా శ్రీరాముల వారికి అర్పణ చేశారు. అలాగే అన్నమయ్య గారు కూడా తమ కీర్తనను ఎంతో ధైర్యంగా ధనికులకు అంకితం చేయకుండా ఆ శ్రీనివాసునికే అర్పించారు. అందుచేత మనం కూడా ఎంతో స్వతంత్రంగా ఆలోచించాలని శ్రీ వేమన గారు మనకి ఈ పద్యం ద్వారా తెలియజేశారు. అలాగే ఇప్పుడు మరొక పద్యం చూద్దామా? ఇందులో పెక్కు నదులలో మునిగి అనేక తీర్థాలను దర్శించే వారికి చక్కని చొరకలు అంటిస్తున్నారు ఈ పద్యంలో శ్రీ వేమన గారు. చూడండి, పద్యం చదువుతున్నాను. నీళ్ల మునగనేల నిధుల మెట్టగనేల, నీళ్ల మునగనేల నిధుల మెట్టగనేల, మొనసి వేల్పులకును మృకనేల, కపట కల్మషములు కడుపులో నుండగా, కపట కల్మషములు కడుపులో నుండగా, విశ్వదాభిరామ వినురవేమ. పవిత్రమైన నదులలో మునగడం ఎందుకు? డబ్బు వెచ్చించి తీర్థయాత్రలు చేయడం ఎందుకు? పూనికతో అనేక దేవతలకు మ్రొక్కడం ఎందుకు? కడుపులో బండెడు కల్మష బుద్ధులు, చెడు తలంపులు, కుత్సితపు ఆలోచనలు ఉండి ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని మృక్కులు మృక్కినా పవిత్రమైన మనసు లేనిదే ఇవన్నీ వ్యర్థం అంటున్నారు వేమన గారు. కడుపులో లేనిదే కౌగులించుకుంటే వస్తుందా అని అన్నట్టు కడుపులో దుష్ట ఆలోచనలు ఉంచుకొని ఎన్ని నదుల్లో మునిగినా వృధాయే సుమా అంటున్నారు శ్రీ వేమన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.